జై గురుదేవ్ దత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్తమ్మ. ఈరోజు ఒక అత్యంత అద్భుతమైన లీల జరిగింది. దాన్ని మీతో పంచేసుకుందామని గబగబా రెడీగా వీడియో చేస్తున్నాను. ఏంటి ఆ లీల అనుకుంటున్నారా? మనందరికి పనికొచ్చే లీలే. మన గ్రూప్లో రవితేజ అనే అబ్బాయి బెంగళూరు నుంచి తను ఒక నాలుగైదు నెలల క్రితం ఇట్లాగా మన యూట్యూబ్ చూసి మన గ్రూప్లో దత్తబిడ్డల గ్రూప్లో జాయిన్ అయినాడు. తన పరిస్థితి ఆ రోజు ఎలాంటి పరిస్థితి అంటే ఒక డిప్రెషన్, చాలా జాబ్ కోసం చాలా ఇదిగా చర్చ చేస్తూ చాలా ఇదిగా ఉన్నాడు. ఇంకా రోజు meditation class three to four ఉండేది. అట్లాగే త్రీకు త్రీ టు ఫోర్ మళ్ళీ సత్సంగం, అంటే తెల్లవారుజామున త్రీ టు ఫోర్ ఏమో ధ్యానం, మళ్ళీ మధ్యాహ్నం ఏమో త్రీ టు ఫోర్ సత్సంగం ఉండేది. ఇలా కంటిన్యూగా తను ధ్యానం క్లాస్కి అలాగే ఈ యొక్క సత్సంగం క్లాస్కి అటెండ్ అయ్యేవాడు. అసలు ఎంత అద్భుతంగా తను మోటివేషన్తో మారాడంటే ఈరోజు గ్రూప్లో అత్యంత అద్భుతమైన విషయాన్ని చెప్పాడు. దాన్ని మీతో పంచుకుందామని చేశాను. అంటే ఒక డిప్రెషన్లో ఉన్న ఒక అతన్ని మన మోటివేషన్ ఎంత చక్కగా పనిచేసింది అని చెప్పడం కోసం చేస్తున్నాను. ఏం చేశాడంటే అబ్బాయి ఆ మోటివేషన్ని బాగా తన జీవితానికి అప్లై చేసుకున్నాడు. ఏది నెగిటివ్ కాదు కదా, తనలో ఎప్పుడు నెగిటివ్ ఆలోచనలు వచ్చేటువంటి ఆ నెగిటివ్ ఆలోచనలంతా తీసేసి దాన్ని పాజిటివ్గా మార్చేసుకున్నాడు. అన్నీ నాకు జా తనకు జాబ్ వచ్చినట్లు, తనకు ఒక పెద్ద స్కేల్ వచ్చినట్టు, అంటే జీతం ఎక్కువ మంచిగా వచ్చినట్టు, ఇవన్నీ తను చేసుకో అనుకున్నాడు, అప్లై చేసుకున్నాడు. నిజంగానే మనం ఏదైతే పాజిటివ్తో ఆలోచిస్తామో దేవుడు కూడా తదాస్తు అంటాడు. అందుకని ఎప్పుడు నిరుత్సాహం అట్లా లేకుండా ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, అంత పాజిటివ్గా జరుగుతుంది అనమాట. ఇంకా ఆ అబ్బాయి సాయంకాలం గ్రూప్లో మళ్ళీ ఏడింటికి కూడా క్లాస్ పెట్టాను ఈరోజు. అందులోకి వచ్చి తన సంతోషాన్ని చాలా వ్యక్తపరుచుకున్నాడు. తనకి ముప్పై ఐదు లక్షలు అనుకుంటా ప్యాకేజ్ చెప్పాడు. ముప్పై థర్టీను థర్టీ ఫైవ్ నాకు గుర్తులేదు సరిగా. ఆ థర్టీ ఫైవ్ ల్యాక్స్ అంటే ఫర్ ఇయర్ కంట అంత మంచి నేను ఊహించలేదమ్మా, అంత మంచి నాకు జీతం పెరిగింది, నిజంగా చాలా అద్భుతం అమ్మా. వాళ్ళు మండేనే జాయిన్ అమ్మన్నారు, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని ఎంత హ్యాపీగా ఫీల్ అయినాడంటే అంత హ్యాపీగా ఫీల్ అయినాడు. తన సిద్ధమంగళ సూత్రం, అలాగే దత్తస్తవం, అలాగే చరితామృతి ఇవన్నీ కూడా చదువుతున్నాడు, వింటున్నాడు కూడా మన గ్రూప్లో. దానికంటే ముందుగా కూడా మనం ఇది చేస్తే అది వచ్చేస్తుందని చెప్పం, కానీ ఎప్పుడు పాజిటివ్గా ఉంటే అన్నీ సాధ్యమవుతాయి అని చెప్తాను నేను. ఎందుకంటే సిద్ధమంగళ సూత్రం చదివేసి లేదా దత్తస్తవం చదివేసి చరితామృతం చదివేసి నెగిటివ్గా నాకు రాదేమో రాదేమో అనుకుంటే రాదు. నువ్వు అది చదువుతూ భగవంతు అనుగ్రహం పొందుతూ పాజిటివ్గా నీకు జాబ్ వచ్చేసినట్లుగా, ఒక పెద్ద జీతం మనకు ఇచ్చినట్లుగా, ఇవన్నీ లక్షల్లో ఆ డబ్బులంతా మనం చూసినట్లుగా, ఒక మంచి కా కంపెనీకి మనం సీఈఓ అయినట్టుగా ఇవన్నీ భావన చేసుకుని పాజిటివ్గా ఉంటే తప్పకుండా మనం కూడా రవితేజ లాగే మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోవచ్చు. ఉద్యోగమే కాదండి, ఏదైనా సరే పాజిటివ్గా నాకు ఇది అయిపోయింది, ఈ పని నాకు నాకు వచ్చేసింది ఈ పని అని ఎప్పుడు మనం పాజిటివ్తో ఉంటే అన్నీ మంచిగానే జరుగుతాయండి. కాబట్టి మీ అందరూ కూడా ఎవరు ఎటువంటి దిగులు అంటే ఉద్యోగం లేని వారు కావచ్చు, ఇలాగే పెళ్లి కాని వాళ్ళు కావచ్చు, కొంచెం ఆర్థికంగా కావచ్చు, ఏదైనా సరే అప్పులు కూడా మనం ఎప్పుడు అప్లై చేయకూడదు. పలానా వాళ్ళకి నేను ఇవ్వాలి అని చెప్పి అక్కడ థాట్ పెట్టండి, ఖచ్చితంగా మనం అలాంటి వాళ్ళకి ఇచ్చేస్తాం. అలా ప్రతిదీ మనం ఇంకేదో భూతద్దంలో చూసుకోకుండా చాలా వెరీ సింపుల్గా ఇది అయిపోయింది అని ఎప్పుడు సంతోషంతో ఉంటే భగవంతుడు తదాస్తు అంటాడమ్మా.
కవి.
అందుకని మీరందరూ కూడా ఎటువంటి బాధలు లేకుండా, ఎటువంటి నిరాశ లేకుండా ఇలాగ పాజిటివ్గా ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.